హాయ్ అండి, welcome to your channel. ఈరోజైతే మనం ఫిష్తో ఫ్రై చేయబోతున్నాం. దాని పేరు వచ్చేసి మోసు దానితో అయితే ఫ్రై చేయబోతున్నాం.
అని అంటారు.
టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే పర్ఫెక్ట్గా చేసుకోండి. ఫస్ట్ అయితే ముందుగానే క్లీన్ చేసిన చేపల్లోకి రెండు స్పూన్లు పెరుగైతే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని చేప స్మెల్ పోయేలాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఫిష్ లోపల ఉండే బ్లాక్ కూడా పోయేలాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసిన వాటిల్లోకి అయితే ఇప్పుడైతే ఫిష్ ఫ్రైలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ శనగపిండి అయితే వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే చేప క్రిప్సీగా రావాలంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని దీనిలోకి అయితే రెండు స్పూన్ల కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాం ముక్కలకు పట్టేలాగా. ఇలా బాగా కలిపిన దానిలోకి అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా మసాలా అంతా కలుపుకున్న దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవరు డీప్ ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా కాసేపు మూత పెట్టైనా వదిలేయచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటినైతే డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ ఆయిల్ ఎలాగో తర్వాత వాడం కాబట్టి అందుకనే మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడైతే.
ఇప్పుడైతే ఫిష్ని వేరే వైపు తిప్పుకుంటూ మెల్లగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన ఫిష్ని అయితే ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా వేసేసుకుందాం. వేడి వేడిగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.